బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ పై బీజేపీ స్పష్టంగా ఉందని, బీసీ రిజర్వేషన్ పేరుతో అందులో పది శాతం ముస్లిం రిజర్వేషన్లు పెట్టి డ్రామాలు ఆడుతుందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కె రామచంద్రరావు ఆరోపించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పట్టణానికి చెందిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కె రామచంద్రరావు బుధవారం బీజేపీ రాష్ట్ర నాయకులు బల్మూరి అమరేందర్ రావు ఇంటి వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని ఆయన మాట్లాడారు. ఈ మీడియా సమావేశంలో పెద్దపల్లి మాజీ ఎంపీ వెంకటేష్ నేత, జిల్లా అధ్యక్షుడు కర్ర సంజీవరెడ్డి, మాజీ ఎమ్మెల్యే కాసిపేట లింగయ్య, బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి, రాష్ట్ర నాయకులు ఎస్ కుమార్, బల్మూరి అమరేందర్ రావు, బల్మూరి వనిత, సోమారపు లావణ్య, రావుల రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ విశ్వతో భూత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వస్యేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోऽధ్యాయాగుశ్చ పూరుషః పాదోऽస్యైష్వభూతాని త్రిపాదస్యామృతం దివిః త్రిపాదోర్ధ ఉదైః పురుషః పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వం విక్రామతు శాసనానసనే అపి తస్మాత్ విరాడజాయత విరాభూతాని త్రిపాదస్యామృతం దివిః త్రిపాదోర్ధ ఉదైః పురుషః పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వం విక్రామతు శాసనానసనే అపి తస్మాత్ విరాడజాయత.
అద్భుతమైన గౌరవ సన్మాన కార్యక్రమం ఉంటుంది. దాని ముందు ఇప్పుడు మన అధ్యక్షులు ప్రెస్ మీట్గా మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ఢిల్లీలో బీసీ రిజర్వేషన్ పైన ధర్నా పెట్టడం జరిగింది. మరి ఆ అసెంబ్లీలో పాస్ చేసినటువంటి ఒక బీసీ రిజర్వేషన్ బిల్లు, అదేవిధంగా కామారెడ్డిలో నలభై రెండు శాతము బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి డిక్లరేషన్ చేసినటువంటి ఒక కాంగ్రెస్ నాయకులు ఢిల్లీ ఎందుకు వెళ్ళారని చెప్పేసి ఒక్కసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కామారెడ్డిలో మాట్లాడింది నలభై రెండు శాతం వాళ్లే. ఆ రోజు అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి మన సిద్ధిరామయ్య గారు, వారు కూడా కర్ణాటక ఇప్పుడు ముఖ్యమంత్రి. మరి వారు కూడా వారి యొక్క రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ను పెంచడం జరిగింది. అది దాని పరిస్థితి ఏంది అని చెప్పేసి ఒక్కసారి రేవంత్ రెడ్డి గారు సిద్ధిరామయ్య గారిని అడగాల్సిన అవసరం ఉన్నది. నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాను, మీరు యాభై సార్లు ఢిల్లీకి వెళ్తే మీ రాహుల్ గాంధీ మీకు టైం ఇవ్వలే, కానీ మా నరేంద్ర మోదీ గారు మీకు టైం ఇచ్చారు. ఎందుకు మాట్లాడలేదండి అప్పుడు? ఇప్పుడు మేము మాకు టైం ఇవ్వట్లేదు చెప్తారా? మీరు ఈరోజు ఢిల్లీలో చేస్తున్న డ్రామా, రాహుల్ గాంధీ డైరెక్టర్ అయితే మీరు అక్కడ యాక్టర్లు ఉన్నారు. అక్కడ మీ స్టేజ్ మీద అందరూ కూడా తెలంగాణలో ఉన్న ఓబీసీలని తప్పుదారి పట్టించడానికి ఓబీసీలు బీజేపీతో ఉన్నారు కాబట్టే వాళ్ళని దూరం చేయాలనే ప్రయత్నంతో ఈ నాటకాలు చేస్తున్నారని చెప్పి భారతీయ జనతా పార్టీ నమ్ముతా ఉంది. వీరు బీసీల మీద ప్రేమ చూపెడుతున్నారా? తప్పుడు ప్రచారం చేసి బీజేపీని బద్నాం చేసే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈరోజు ఢిల్లీలో జరుగుతున్నది కేవలం నాటకం, బూటకం మాత్రమే అని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది.